ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనే సిరీస్ జరుగుతుంది కదా, అందులో భాగంగా మార్చి నెలలో పుట్టిన వాళ్ళు న్యూమరాలజీ ప్రకారం ఎలా ఉంటారు అనే విషయాన్ని రాశితోనూ నక్షత్రంతోనూ పేరుతోనూ ఇలా సంబంధం లేకుండా మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ఎవరైతే మార్చి నెలలో పుడతారో ఆడవాళ్ళు మగవాళ్ళు వాళ్ళలో ఉండే కొన్ని స్పెషల్ క్వాలిటీస్ గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా తక్కువ కృషి చేసి ఎక్కువ లాభాన్ని పొందుతూ ఉంటారు. ఏ విషయంలో అయినా సరే, అది ఉద్యోగంలో అయినా సరే, వ్యాపారంలో అయినా సరే, ఇతరత్ర విషయాల్లో అయినా సరే తక్కువ కృషి చేసి ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది, ఎక్కువ లాభం పొందే అవకాశం ఉంటుంది. చాలా చాలా తెలివైన వాళ్ళు అని చెప్పవచ్చు వీళ్ళు. వీరికి ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అనేది మూడు అంటే గురువు అధిపతి అవుతాడు కాబట్టి జ్ఞానం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఏది చేయాలి, ఎలా చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది ఎక్కువగా వీళ్ళకి చక్కగా తెలుస్తుంది. దానివలన చాలా వరకు వీళ్ళని ఎక్కడ పడేసినా సరే, అంటే ఎక్కడున్నా సరే వీళ్ళు ఎలా అయినా బ్రతికేస్తారు. చక్కటి ఆరోగ్యాన్ని గురివిస్తాడనమాట. ఈ నెలలో జన్మించిన వాళ్ళకి ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళు తిండి కూడా ఎక్కువ తింటూ ఉంటారు, ఎప్పుడు పడితే అప్పుడు తింటానే ఉంటారు, టైము పాడు ఉండదన్నమాట. కొంతమంది భయపడుతూ ఉంటారు, నైట్ అయ్యే కొద్దీ బిర్యానీ తినాలంటే భయం, లేకపోతే ఇలా గ్యాస్ ఇలా అలా ఏం ఉండదు. మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ఎప్పుడైనా సరే ఇష్టమైంది అలా తింటూనే ఉంటారు. వాళ్ళకి అంత తిన్నప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండరు. చక్కటి ఆరోగ్యం. మొత్తం అన్ని నెలల్లో పుట్టిన వాళ్ళకంటే ఈ మార్చి నెలలో పుట్టిన వాళ్ళకి చక్కటి ఆరోగ్యం ఉండే అవకాశం ఉంటుంది. రకరకాల ఐటమ్స్ తినడానికి, రకరకాల ఫుడ్స్ తినడానికి వీళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. ఎక్కడైనా ఏదైనా ఫేమస్ అంటే వెళ్ళి తినాలన్న ఆశ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా వీళ్ళు ఖర్చు పెట్టడానికి కొంచెం వెనకాడుతూ ఉంటారు. అయితే ఖర్చు అనేది అలా అయిపోతూ ఉంటుంది. అయితే ఖర్చు పెడుతున్నప్పుడు కొంత లోపల బాధ ఉన్నప్పటికీ కూడా ఆదాయం సంపా సంపాదించే మార్గాల కోసం ఎప్పుడు అన్వేషించడం వలన ఆదాయం కూడా ఎప్పుడూ బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఆదాయం కోసం బాగా ప్రయత్నిస్తే మార్చి నెలలో జన్మించిన వాళ్ళు మంచి ఆదాయ మార్గాలను పొందే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ఆటోమేటిక్గా కొన్ని వనరులు అనేవి ఏర్పడడం, అవి ఆటో ఇన్కమ్ని జన్మ జనరేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువగా మార్చి నెలలో వాళ్ళకి షేర్లు, గ్యాంబ్లింగు ఇలాంటివి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెలలో పుట్టిన వాళ్ళకి ఐక్యూ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి సమస్యనైనా సరే క్షణంలో పరిష్కరించేంత సత్తా ఉంటుంది. నిర్ణయాలు కూడా అలాగే తీసేసుకుంటారు అటు ఇటు అని. కానీ వీళ్ళు కొంతవరకు మూర్ఘత్వం, ఇంట్లో వాళ్ళు చెప్పేది వినకపోవడం ఇలాంటివి కొన్ని ఉండడం వలన కొంతవరకు ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది.
తల్లి ప్రేమకి వీళ్ళ అది దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి కొన్ని అఫైర్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. లవ్ ఎక్కువ మందినే లవ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఆఖరికి మాత్రం ఎక్కువ శాతం అరేంజ్డ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళు తెలియక చేసిన తప్పుల వల్ల జీవితంలో కొన్ని కొన్ని అనవసరమైన నిందలు పడాల్సి వస్తుంది. కొన్ని కొన్ని విలువైన వ్యక్తుల్ని, మనుషుల్ని కూడా దూరం చేసుకోవాల్సి వస్తుంది. అది తెలుసుకునేసరికి వాళ్ళు దగ్గర ఉండకుండా పోతారు. ఎంటర్టైన్మెంట్ అంటే చాలా ఇష్టం. మూవీస్ చూడడానికి బాగా ఇష్టపడతారు, పాటలు వినడానికి ఇష్టపడతారు, ఎక్కువ పాటలు పాడుతూ ఉంటారు ఎక్కడైనా సరే. సంగీతం అంటే చాలా చాలా ఇష్టం, సంగీత ప్రియులు అని చెప్పవచ్చు. ఈ ఈ రంగంలో వర్క్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ శాతం మార్చి నెలలో పుట్టిన వాళ్ళే ఉంటారనమాట, ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ వాయించడం వల్ల. ఇక ఈ నెలలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మంచి స్నేహితులుగా ఉంటారు, నమ్మిన బంట్లుగా ఉంటారు. ఎవరిని నమ్మితే వాళ్ళ కోసం ఎలాంటి సాయం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. వాళ్ళు ఎంత తప్పు చేసినప్పటికీ కూడా వాళ్ళ వెనకాల నిలబడి వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి చాలా వరకు వీళ్ళకి ఇష్టమైన వాళ్ళు కూడా వదులుకుంటా కూడా సిద్ధపడతారు. తర్వాత వీడికి ఇంత సాయం చేసి నేను ఇంత బాధపడినా వీడు ఇలాంటోడా అని తెలుసుకుని చాలా బాధపడే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు పక్క వాళ్ళ సలహాలు తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు, ఓన్గా థింక్ చేస్తారు. వీళ్ళు వీళ్ళకి నచ్చినట్టుగానే వీళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. ఓపిక బాగా ఎక్కువగా ఉంటుంది. కొన్ని సమయాల్లో అది తక్కువగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా కొత్త విషయం తెలిస్తే అది నిజమా కాదా, అసలు ఎంతవరకు నిజం అనేది బాగా ఎక్కువగా పరిశీలిస్తారు. ఎవరో చెప్పింది నమ్మడానికి వీళ్ళు ఇష్టపడరు. ఎక్కువ జీవితంలో ఒంటరిగా ఉండడానికి, ఒంటరిగా ట్రావెల్ చేయడానికి ఇష్టపడే మనస్తత్వం వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. బాగా నమ్మే ఫ్రెండ్స్ ఒకటో ఒకరో ఇద్దరు ఉంటారు, వాళ్ళతోనే అన్నీ పంచుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ నెలలో పుట్టిన వాళ్ళు కొత్త మనుషులతో కలవడానికి కొంతవరకు బిడియంగా ఉంటారు. కలిస్తే మాత్రం చాలా చక్కగా మాట్లాడడం జరుగుతుంది. ఇక ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ బాగా రాణిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా వీళ్ళకి గురుబలం అనేది ఉంటే మంచి స్థాయికి వెళ్తారు. గురుబలం లేకపోతే అధమ అధమ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి గురువు యొక్క ఆరాధన చేసుకోవడం వీళ్ళు చాలా చాలా మంచిది. గురువు ఆరాధన చేసుకుంటూ గురుబలాన్ని పెంచుకుంటూ ఉంటే స్వతంత్రంగా చేసే వ్యాపారాలు ఏవైనా సరే కొంచెం అడ్వెంచర్స్ చేసినా, ఏమైనా రిస్కులు చేసినా ఈ గురుబలం వల్ల చాలా వరకు నష్టాలు రాకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.